శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి చేపట్టాల్సిన PSLV C fifty nine ప్రయోగం వాయిదా పడింది. కౌంట్ డౌన్ ప్రక్రియ తర్వాత PSLV C fifty nine ను మొదట ప్రయోగ వేదిక నుంచి నింగిలోకి పంపాలని శాస్త్రవేత్తలు ఏర్పాట్లు చేశారు. ఉపగ్రహంలో సాంకేతిక లోపం కారణంగా వాయిదా పడింది. రేపు సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాలకు PSLV C fifty nine నింగిలోకి పంపుతామని ఇస్రో ప్రకటించింది. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ప్రోబా త్రీ ఉపగ్రహాలను PSLV C fifty nine కక్షలోకి తీసుకువెళ్లనుంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి చేపట్టాల్సిన PSLV C fifty nine ప్రయోగం వాయిదా పడింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, వాయిదా పడడానికి గల కారణాలేంటి?
సునీత, శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి జరగాల్సిన P S L V C fifty nine rocket ప్రయోగం వాయిదా పడింది. సాంకేతిక కారణాల వల్ల సరిగ్గా ప్రయోగానికి గంట ముందు వాయిదా వేసినట్లుగా కూడా శాస్త్రవేత్తలు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రయోగం రేపు మళ్ళీ నాలుగు గంటల పన్నెండు నిమిషాలకి రేపు సాయంత్రం ఈ ప్రయోగాన్ని తిరిగి ప్రయోగించనున్నట్లుగా కూడా ఇస్రో శాస్త్రవేత్తలు అయితే అధికారికంగా ప్రకటన కూడా చేశారు. P S L V C fifty nine rocket European space ఏజెన్సీకి చెందిన ప్రోబా త్రీ ఉపగ్రహాల్ని కక్షలో ప్రవేశపెట్టాల్సి ఉంది. అయితే ఈ ఈ ఉపగ్రహాల్లోనే సాంకేతిక లోపం తలెత్తినట్లుగా కూడా అక్కడ ఉన్న ఇస్రో సిబ్బంది గుర్తించడం జరిగింది. దీంతో ఈ మేరకు అప్పటికప్పుడు నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇక రేపు సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాలకు దీనికి రీషెడ్యూల్ చేసినట్లుగా కూడా ఇస్రో అధికారికంగా కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేస్తుంది.
Right Varma, thank you.